సిబ్బందికి, మీడియా ప్రతినిధులకు ముందుగా నా నమస్కారాలు. మరి ఈరోజు మామూలు ఇన్స్పెక్షన్లో భాగంగా మంగళగిరి డిపోకి రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన సందర్భంగా ముఖ్యంగా డ్రైవర్ సోదరులకి మరి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరిస్తూ ఒక కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి మంగళగిరి డిపోలో లాస్ట్ ఇయర్ అంటే 2023-24 సంవత్సరంలో చూసుకుంటే జీరో యాక్సిడెంట్స్ డిపోగా మరి నమోదైంది. మంగళగిరి డిపోలో ఎటువంటి యాక్సిడెంట్ లేకుండా 12 నెలల కాలంలో అంటే 23 ఏప్రిల్ నుంచి 24 మార్చి వరకు కూడా ఈ 12 నెలల కాలంలో మరి మంగళగిరి డిపోలో ఒక్క యాక్సిడెంట్ కూడా రికార్డ్ కాలేదు. మరి దానికి ముఖ్యంగా మంగళగిరి డిపో డ్రైవర్ సోదరులని, అలాగే కండక్టర్ సోదర సోదరమణులని, అలాగే మెకానికల్ స్టాఫ్ని ముందుగా మరి అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రమాదాలు జరగకుండా చూడవలసిన బాధ్యత ఏపీఎస్ఆర్టీసీ మీద ఉంది. ఏపీఎస్ఆర్టీసీ అనేది ప్రజా రవాణా సంస్థ, మీ అందరికీ తెలిసిందే. మరి ఎంతో బాధ్యతగా, మరి ఎంతో బాధ్యతాయుతంగా మరి డ్రైవర్సు డ్యూటీ చేయబట్టి మరి ప్రమాదాలను చాలా వరకు మనం నివారించుకోగలిగాము. అయినా సరే ఈ వర్షాకాలం స్టార్ట్ అవుతూ ఉంది కాబట్టి ఈ వర్షాకాలంలో మళ్ళీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా వర్షం పడేటప్పుడు ఈ వాగులు వంకలు పొంగి పొర్లుతున్నప్పుడు మరి తొందరపడి బస్సుల్ని మరి నీటి ప్రవాహంలో మరి దించకుండా, అలాగే వర్షం పడేటప్పుడు కొంచెం మరి రోడ్డు మార్జిన్ దిగి మళ్ళీ నల్లరేగడి మట్టి ఉన్నప్పుడు మనకి ఏంటంటే స్లిప్ అయ్యే ప్రమాదాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక్కసారి మళ్ళీ అందరితో మాట్లాడే విధంగా మరి పాంప్లెంట్ని ముద్రించి ఈరోజు ఇక్కడ రిలీజ్ చేయడం మరి జరిగింది. నిన్న గుంటూరు 1 గుంటూరు డిపో పరిధిలో కూడా డ్రైవర్లందరితో కూడా మాట్లాడి ఇంక ఈ పాంప్లెంట్ని ఇచ్చి వాళ్ళకి మరి తగు జాగ్రత్తలు, ముఖ్యంగా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని మరొకసారి చెప్పడం జరిగింది. అలాగే ప్యాసింజర్ల యొక్క వాళ్ళతో పాటు మర్యాదగా మాట్లాడాలి, ఎక్కువ ప్యాసింజర్లను ఎక్కించుకోవాలి, ఎక్కడ బస్సు ఆపితే అక్కడ ఆపి ఎక్కించుకోవాలి, చేయెత్తిన చోట కోరిన చోట దించాలి. ముఖ్యంగా ఆర్టీసీకి ప్రయాణికుడే మాకు బలం, ప్రయాణికులు లేనిది ఆర్టీసీ లేదు. అట్లాంటి ప్రయాణికుల నుంచి కూడా చిన్న చిన్న కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి ఇంక ఈ మధ్యకాలంలో. అట్లాంటి కంప్లైంట్స్ కూడా మరి రాకుండా ప్రయాణికుల మన్నన మరి చూరగలనే ఉద్దేశంతో ప్రతి డ్రైవరు కండక్టరు, ఎందుకంటే బస్సు రోడ్డు మీదకి వెళ్ళిందంటే వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేది డ్రైవరు కండక్టరు. డ్రైవరు కండక్టర్ ప్రవర్తన బట్టే ఆర్టీసీకి మంచి పేరు వస్తుంది. అలాంటి డ్రైవరు కండక్టర్లు మరి ప్రయాణికుల పట్ల మర్యాదగా ఉండాలని, అలాగే చిల్లర విషయంలో కూడా కొన్ని కొన్ని ఇష్యూస్ వచ్చినాయి గతంలో మంగళగిరి డిపోలో కూడా. ఇది చిల్లర దగ్గర చిన్న చిన్న గొడవలు అవటం, ప్రయాణికులు నాకు ఫోన్ చేయటం, ఆ కండక్టర్లను పిలిచి మేము కౌన్సిలింగ్ చేయటం, అమ్మ ఇది మంచి పద్ధతి కాదు, ఎందుకంటే ప్రయాణికులు లేనిది ఆర్టీసీ లేదని చెప్పడం, ఇవన్నీ కూడా మరి జరిగింది.
ఏదేమైనా మరి ఆర్టీసీలో మంగళగిరి డిపోలో ఇప్పుడున్న 31 షెడ్యూల్స్ తిప్పుతూ ఉన్నాము. ఈ 31 షెడ్యూల్లో కూడా 22 పల్లె వెలుగు బస్సులు, 5 సూపర్ లగ్జరీలు, 2 అల్ట్రా డీలక్స్లు, 2 ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. మరి ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి రాజధాని ప్రాంతంలో మరి అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మనం గతంలో ఏదైతే ఉన్నాయో ఈ బస్సులు పెంచుకునే విధంగా కూడా మరి ప్రపోజల్స్ పెడతా ఉన్నాము. మంగళగిరి అమరావతి షటిల్స్ కానీ, అలాగే ఇంకెక్కువ ఇక్కడి నుంచి మరి లాంగ్ డిస్టెన్స్ సర్వీసెస్ కానీ వీటన్నిటి కూడా మరి తగు చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఏదేమైనా ప్రజలందరూ కూడా ఆర్టీసీని ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.